Hello friends, welcome back to my channel Chinnammy vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చేపల పులుసు అండి. చేపల పులుసు చాలా బాగుంటుంది. నేను ఈరోజు మా స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా చేపల్ని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత చేపలకి తగినంత ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు అనేది మనం ఎంతైతే తింటామో అంతే యాడ్ చేసుకోవాలండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. దాన్ని బట్టి మనం ఉప్పు కారాలు అనేవి యాడ్ చేసుకోవాలి. అండ్ చింతపండు పులుసు కూడా మనం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, కారం వేసాం కదా, వాటన్నిటిని ముక్కకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. మంచిగా నీట్గా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి నీట్గా పడితే అది చేపల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా నీట్గా కలుపుకుని ఒక అరగంట వరకు దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక బాండి తీసుకుని మనం స్టవ్ వెలిగించుకోవాలి. కొంచెం ఒక రెండు నిమిషాలు ఆ బాణీ అనేది వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాము. ఆయిల్ నాన్ వెజ్కి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. వెజ్లో యాడ్ చేసేలాగా కొంచెం తక్కువ ఉంటే బాగోదు, కాబట్టి మనం ఎక్కువగానే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ నూనె అనేది కొంచెం వేడెక్కిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒక గరిటతో ఊరికే ఒక్క నిమిషం అలా తిప్పుకోవాలి. తిప్పుకొని మనం మూత అనేది పెట్టేసుకోవాలండి. మనం ఉల్లిపాయల్ని కొంచెం దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. అది ఒక పది నిమిషాలు పడుతుంది. మనం మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ రెసిపీ అనేది చేయాలండి. చూసారా, దోరగా వేగినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఆ పచ్చివాసన పోవటానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలండి. కొంచెం చాలండి, ఒక టీ స్పూన్ చాలు. అది యాడ్ చేసుకుని ఊరికే గరిటతో కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకుని అది కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం దాన్ని మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాలు అలా తిప్పుకుని మూత పెట్టేసుకుందాము.
ఇప్పుడు మనం కారం సరిపోదు అనుకుంటే మనం ఇప్పుడే కారాన్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చేపలు అనేవి ఒక్కొక్కటిగా చిన్నగా జారవిడచాలండి కడాయిలోకి. ముక్క మీద ముక్క ఎక్కకుండా నీట్గా వాటిని సర్దాలి, పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మూత అనేది పెట్టేసుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తే కూరలో స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక ఐదు నిమిషాలు దాన్ని మగ్గనిద్దాము ముక్కని. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. కొంచెం యాడ్ చేసుకుందాం. ముక్కకి మరీ నిండా ఉండకూడదు, అలా అని తక్కువ ఉండకూడదు. ముక్క సగం మునిగేంత వరకు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఈ చేపల పులుసులో మనం కొంచెం మెంతులు అనేవి యాడ్ చేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం మెంతులు అనేవి ఎక్కువ యాడ్ చేయకూడదు, కొంచెం ఒక చిటికెడు యాడ్ చేస్తే సరిపోతుంది. ఆ టేస్ట్ అనేది టేస్ట్ మారిపోతుందండి. కొంచెం యాడ్ చేద్దాము. యాడ్ చేసి మూత పెట్టేసుకుందామండి. ఒక పది నిమిషాలు దీన్ని ఉడకనిద్దాము. తర్వాత మనం చింతపండు గుజ్జుని, కొంతమంది చింతపండు పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకుని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి దీన్ని. కొంచెం పులుసు పోసిన తర్వాత ఊరికే కొంచెం గరిటతో లైట్గా తిప్పండి, మరీ ఎక్కువ తిప్పొద్దు. తిప్పితే ముక్క చితికిపోయే ప్రమాదం ఉంది, ముక్క విరిగిపోయే ప్రమాదం ఉంది. సో మనం కొంచెం చిన్నగా తిప్పుతూ ఉండాలి. తిప్పి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. పది నిమిషాలు ఉడకనిద్దామండి. పది నిమిషాల తర్వాత ఆ గ్రేవీ చూడండి. ఆ గ్రేవీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని బాగా చిక్కగా కూడా ఉండకూడదండి. మీడియం సై మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి.